నాకెళ్ళి చూడండి, అంత చూడండి. దేవుడు ఆకలిగా ఉంటాడు తెలుసా? ఆయన ఆకలి ఏంటో చెప్పనా? ఎవరైనా దేవుడికైనా తెలుసా ఆయన ఆకలి ఏంటో చెప్పండి అంటున్నారు. ఇంకా ఇంకా ఆయన దాహంగా ఉంటాడు తెలుసా? ఇక్కడ నిన్నారా? ఏంటి ఆయన దాహం చెప్పారుగా మీరు ఇప్పుడు. అదే ఆత్మల దాహము. ఆయన దప్పికొని జునుచున్నాను అంటాడు. వింటున్నారా? సిలువలో ఏమంటున్నాడు ఆయన? దప్పికొనుచున్నాను అంటున్నాడు. ఆయన ఆకలిగా ఉంటాడు. ఈ దప్పిక ఆకలి యొక్క అర్థం పరమార్థం నేను చెప్పబోతున్నా ఇక్కడ ఈ రోజున. హల్లెలూయా. ఈ దప్పిక ఏంటో, ఈ ఆకలి ఏంటో ఇది మనకు తెలియాలా వద్దా? దేవుడు ఎందుకు దప్పికొంటాడో, ఎందుకు ఆకలి కొంటాడో కూడా మనకు తెలియాలి. ఇక్కడ ఆకలి కొన్నాడు. ఈ రోజున బేతనీ నుండి వెళ్ళుచుండగా ఆయన ఆకలి కొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరము నుండి చూసి, ఆకులు ఉన్నాయంట దాని నిండా.
ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరం నుండి చూచి
ఏముంది ఆ చెట్టుకి? అంజూరపు చెట్టుకి. ఈరోజు దేవాది దేవుడు చెప్తున్నాడు సూటిగా తేటగా నీతోటే, నిన్ను నన్ను దేవుడు ఒక అంజూరపు చెట్టులాగా చేశాడు. దేవునికి మహిమ కలుగునుగా. అంజూరపు చెట్టు యొక్క ఆ పండ్లు దేనికి వాడతారంటే స్వస్థతకు వాడతారు. దేనికి వాడతారు? స్వస్థతకు వాడతారు. హిజ్కియా మరణకరమైనటువంటి రోగం వచ్చినప్పుడు దేవాది దేవుడు యెషయా ప్రవక్తను పంపించి ఏం చెప్తున్నాడు? ఆ పండుని, ఆ ముద్దని, అంటే మనకి ఆ పుండుకి పెట్టమంటాడు. అంటే ఇప్పుడు అంజూరపు పండు దేనికి? స్వస్థతకి. దేవునికి మహిమ కలుగునుగా. అంటే ఇప్పుడు అంజూరపు చెట్టు అయినటువంటి నీవు ఏ పండు కాయాలా? అంజూరపు పండ్లు కాయాలా. అంజూరపు చెట్టుకి ఏమొస్తుంది? అంజూరపు పండ్లు. దీన్ని దేనికి వాడతారు? స్వస్థతకు వాడతారు. అంటే ఇతరులకు రోగానికి స్వస్థత కలిగించే పండు ఇది. ఇప్పుడు మనల్ని దేనికి పిలుస్తున్నాడు దేవుడు? కానీ దానికి కావాల్సిన పండు ఒక్కటి కూడా లేదు.
కనబడలేదు.
హల్లెలూయా. అర్థమవుతుందా? వినండి బాగా. పండు ఒక్కటి కూడా లేదు. ఈరోజున ఆకులు గల అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళాడు ఆకలి కొని. ఆయన ఆకలి కొని వెళ్ళినప్పుడు అక్కడేముండాలి? అక్కడ ఆకులు తింటాడు ఆయన. ఏం తినాలా? ఆ పండు అక్కడ లేదు. ఈరోజున దేవుడు చెప్తున్నాడా, ఏలైనగా
ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు
అంజూరపు పండ్ల కాలము కాదు.
కాదు. అందుకాయన ఇక మీదట ఎన్నటికిని
అందుకైన ఇక మీద ఎన్నటికిని ఈ పండ్లు ఎవరును.
నీ పండ్లు ఎవరును తినకుందురు కాక అని చెప్పెను.
హల్లెలూయా. ఏమన్నాడు ఆయన? శపిస్తున్నాడు. వింటున్నారా?
ఏమన్నాడు? ఈ పండ్లు ఎన్నటికీ ఎవ్వరు కూడా ఎప్పుడు తినకుండా ఉందురు గాక.
ఉందురు గాక గాక.
ఏ చెట్టు అయితే దేవుని ఆకలిని తీర్చదో ఆ చెట్టు శపింపబడుతుంది. ఏ చెట్టు అయితే పండ్లు కాయదో, ఇతరులకి ఆకలి తీర్చదో ఆ చెట్టు శపించబడుతుంది. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఏమంటున్నాడు? ఆకలి కలిగి అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్తే ఆకులు తప్ప దానిలో ఒక్క ఫలము కూడా లేదు.
లేదు. ఏలైనగా అది అంజూరపు పండ్ల కాలం కాదు, అందుకాయన ఇక మీదట ఎన్నటికి నీ పండ్లు ఎవరునూ తినకుందరు కాక అని చెప్పెను.
ఓకే, హల్లెలూయా. చూడండి, దేవుడు చెప్తున్నాడు, ఈ ఫలము అనేది ఏ ఫలమైతే దేవుడు తింటాడో ఆ ఫలాల గురించి ఈరోజు నేను చెప్పబడుతుంది. దేవుడికి ఏది ఇష్టం? ఏ పండు తింటాడు? ఏ పండు తింటాడు? అంజూరపు చెట్టుకు సాదృశ్యమైనటువంటి నీవు ఆకులు పచ్చగా ఉండటమే కాకూడదు, ఫలభరితంగా కనుక నువ్వు లేకపోతే, దానికి పండ్లు లేకపోతే దేవుని ఆకలిని నువ్వు తీర్చలేవు. కాబట్టి డెఫినెట్గా అది శపించబడుతుంది. వింటున్నారా? ఇక్కడ చూద్దాం, దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. ఇక్కడ పరమగీతములు 4వ అధ్యాయము 16వ వచనం.
ఉత్తర వాయువు ఏతెంచుము,
ఉత్తర వాయువు ఏతించుము, దక్షిణ వాయువు.
దక్షిణ వాయువు వేంచేయుము,
హల్లెలూయా. చూడండి, ఇక్కడ దేవుడు వాయువులు ఉన్నాయి ఇక్కడ, ఎక్కడ? భూమి మీద. ఉత్తర వాయువుకి ఆజ్ఞాపిస్తున్నాడు, దక్షిణ వాయువుకి కూడా ఆజ్ఞాపిస్తున్నాడు.
నా ఉద్యానవనము మీద విసరుడి,
నా ఉద్యానవనము మీద.
విసరుడి.
హల్లెలూయా. చెట్టు రాత్రులు ఏం రిలీజ్ చేస్తుంది బయటికి? ఏం తీసుకుంటా తెల్లారే? ఏం రిలీజ్? ఆక్సిజన్ తీసుకుని ఏం చేస్తుంది అంటే, ఇప్పుడు దేవుడు ఏం చేస్తాడు? నీవు చెట్టుకి కావలసిన వాయువుల్ని దేవుడు నీ మీదకి రిలీజ్ చేస్తున్నాడు. ఏ చెట్టుగా నిన్ను దేవుడు ఈ భూమి మీద ఏర్పాటు చేస్తాడు, కావలసిన వాయువుని ఏం పీల్చుకుంటావో ఏం వదులుతావో కావలసినటువంటి వాయువుల్ని నీ మీద రిలీజ్ చేయడానికి దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అంటే చెట్టుకు కావలసిన వాయువుని దేవుడు రిలీజ్ చేస్తున్నాడా లేదా? ఉద్యానవనంలోకి వెళ్తున్నాడు అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. పెండ్లి కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు వెళ్తున్నాడు. వెళ్ళిపోయి చెప్తున్నాడు, నా ఉద్యానవనం మీద. ముందుగానే చెప్తున్నాడు, ఆ ఉద్యానవనంలోకి వెళ్ళక ముందే ఉత్తర వాయువు
దక్షిణ వాయువు వేంచేయుము, నా ఉద్యానవనము మీద విసరుడి, దాని పరిమళములు వ్యాపింపజేయుడి,
వెయిట్ చేయము, విసరుడి, దాని పరిమళములు, అది పరిమళించాలా, సువాసన ఇవ్వాలా.
వ్యాపింపజేయుడి.
కాబట్టి మంచి చూడండి, నైట్ టైం వస్తుంటే నిన్న ప్రమీల వాళ్ళు అన్ను వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తున్నా, ప్రేయర్ చేసి వస్తున్నప్పుడు ఆ కృష్ణకాంత్ పార్క్ దగ్గర కిందకు వస్తుంటే ఆ చెట్లలో ఎందో రకరకాల వాసన వస్తూ ఉంటుంది.
ఒక డిఫరెంట్ స్మెల్ వస్తూ ఉంటుంది. కొన్ని బాగా మంచిగా స్మెల్ పీల్చాలనిపిస్తుంది, కొన్ని ఇలా ఉన్నాయి అనిపిస్తుంది. అంటే చెట్టు చెట్టుకి ఒక స్మెల్ వస్తుంది, విచిత్రంగా ఉంది ఆడ. ఇప్పుడు నువ్వు ఎలా ఉండాలా? నీవు పరిమళ వాసనగా ఉండుటకు, నువ్వు పరిమళించుటకు కావలసినటువంటి వాయువుల్ని ఉద్యాన వనమైనటువంటి నీ మీదకి దేవుడు ఏం చేస్తున్నాడంటే రిలీజ్ చేస్తున్నాడు, ఆజ్ఞాపిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక.
నా ప్రియుడు తన ఉద్యానవనమునకు వేంచేయునుగాక.
ఆ ప్రియుడు అబ్బా, ప్రియుడైనటువంటి ప్రియురాళ్ళైనటువంటి ఈ అంజూరపు చెట్టు, ఆ తోట, ఆ వనంలోకి ఎవరు వస్తున్నాడు? ప్రియుడు వస్తున్నాడు. ఇప్పుడు ఎన్ని చెట్లు ఉన్నాయి అక్కడ? ప్రియురాలుగా పిలువబడేటువంటి చెట్లు అనేకంలో ఉన్నాయి. ఎక్కడ? ఉద్యానవనంలో. ఎవరు వస్తున్నారు ఇక్కడికి?
ఉద్యానవనములో
ప్రియుడు.
వేంచేయునుగాక. తనకిష్టమైన ఫలములను
తనకిష్టమైన ఫలములను, అబ్బా దేవునికి మహిమ కలుగునుగాక.
అతడు భుజించునుగాక.
చెట్టు చెట్టుకి, చెట్టు చెట్టుకి ఏముంటది? దానిమ్మ పండ్లు, బొప్పాయి పండ్లు, కొబ్బరి పండ్లు, ఇవన్నీ ఉంటాయి కదా. మామిడి పండ్లు, జాంకాయలు, బెంకాయలు, ఎన్ని ఉంటాయి. అన్ని రకాల ఫ్రూట్స్ ఎక్కడుంటాయి? ఆ ఉద్యానవనంలో ఉంటాయి. ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారు, ఫామ్ హౌస్లు కట్టుకొని జామ తోట, నిమ్మకాయ తోట, బత్తాయి తోట, యాపిల్, అన్ని రకాల ఫ్రూట్స్ వేసుకుంటారు తోటలు. అలానే దేవుడు చెప్తున్నాడు ఈ రోజున, ఉద్యానవనమైనటువంటి ఆయన ఏర్పాటు చేసుకున్న ఉద్యానమైనలో నాటబడినటువంటి చెట్లైనటువంటి మన దగ్గరికి ముందుగానే ఆయన వాయువుల్ని రిలీజ్ చేసి ఈ పరిమళ వాసనగా ఉండుటకు, అది పరిమళించుటకు, ఫలించుటకు కావలసిన సమస్తమును ఆ చెట్లకు దయచేసి తర్వాత ఈ ప్రియుడు ఎంటర్ అయిపోతున్నాడు. ఎక్కడికి?
ఉద్యానవనమునకు
ఉద్యానవనంలో ఎంటర్ అయిపోయినటువంటి దేవాది దేవుడు కుమారుడు, ఈ ప్రియుడైనటువంటి దేవుడు తనకిష్టమైన చెట్టు దగ్గరికి వెళ్ళి ఇష్టమైన పండ్లు తినడానికి వెళ్తున్నాడట. అంటే అన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయి అక్కడ. ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క చెట్టుగా పెట్టాడు. ఒక్కొక్క వ్యక్తికి కావలసిన ఆ చెట్టుకు ఒక పేరు పెడుతున్నాడు. ఆ పేరు కావాల్సినటువంటి పండ్లు మొత్తం ఉద్యానవనంలో మొత్తం నిండుకొని ఉన్నాయి. హల్లెలూయా.
తనకిష్టమైన ఫలములను అతడు భుజించును కాక.
ఏంటంటే తనకిష్టమైన ఫలములు అతను భుజించును గాక.
భుజించును గాక.
హల్లెలూయా. చూద్దాం ఈ రోజున ఒక్కొక్క పండు. ఇప్పుడు దానిమ్మ పండు, బొప్పాయి పండు, జామ పండు, అన్ని ఎట్లా పండ్లు ఉంటాయి, ఫ్రూట్స్ ఉంటాయో, అలానే ఇప్పుడు ఏ పండు తినటానికి ఆయన ఇష్టపడతాడో ఆ చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ పండు తీసుకొని తింటాడంట. చూద్దాం గలతీ 5వ అధ్యాయం 22 వచనం.
అయితే ఆత్మ ఫలమేమనగా,
అయితే ఆత్మ ఫలమేమనగా, మన దేవుడు ఏమై ఉన్నాడు?
ఆత్మస్వరూపి.
మనమేమై ఉన్నాం? తన ఆత్మ చూడాలి, తన ఆత్మతో మన ఆత్మను ఏం చేస్తున్నాడు? కడిగేసి ఏకాత్మ చేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునగా. ఈ ఆత్మతో ఆత్మ కడగబడినటువంటి మనల్ని ఒక చెట్టుకి సాదృశ్యంగా ఒక ఉద్యానవనంలో నాటి దానికి కావలసినటువంటి వాయువులు రిలీజ్ చేసేసి దానికి ఒక పేరు పెట్టి, ఆ చెట్టుకు ఒక పేరు పెట్టి, దానికి ఒక పండు, ఆ చెట్టుకు తగ్గ పండ్లు పెట్టి ఉద్యానవనంలో నాటి అవి తినటానికి ఇష్టపడుతున్నాడు. ఆత్మ దేవుడు, ఆత్మస్వరూపిన దేవుడు ఆత్మ అయినటువంటి మనల్ని కూడా కడిగి ఏం చేశాడు? ఏకాత్మగా చేశాడు. ఈ ఆత్మ ద్వారా ఏమొస్తుంది? ఫలం వస్తుంది. దేవునికి మహిమ కలుగునుగా. ఈ ఫలము అంటే ఒక పండు. చదువునాను,
ఆత్మ ఫలమేమనగా ప్రేమ,
ఆగండి. ఏ పండు అంటే దానికి ఆ చెట్టుకి ఏముంది ఇప్పుడు?
ప్రేమ,
ఆ చెట్టు పేరేంది? దానికి ఏ పండు వస్తుంది?
ప్రేమ, సంతోషము,
నెక్స్ట్, ఆ సంతోషం. ఏ ఫ్రూట్ ఇది? దాని చెట్టు పేరేంది? అంటే ఒక్కొక్కరిని ఏం చేశాడు?
సంతోషం,
శాంసన్ అని, ప్రభుదాస్ గారిని, విజయపాల్ అని, రాజశేఖర్ అని, రాజు అని, సురేష్ గారు, అందరి పేర్లు పెట్టి మహేందర్ అని చెప్పేసి దేవుడు ఎట్లా పెట్టాడో ఆ చెట్లకు కూడా ఒక పేరు పెట్టి దానికి ఒక పండు. ఇప్పుడు తనకిష్టమైన చెట్టు దగ్గరికి వెళ్ళి ప్రేమ తినాలనుకుంటే టక్కుమట కోసుకొని తినబోతున్నాడు అట. సంతోషమైన పండు టక్కుమట. నెక్స్ట్ వర్డ్ సమాధానం.
సమాధానము,
అంటే మూడో పండు ఏంది?
సమాధానము, దీర్ఘశాంతము,
అబ్బబ్బ, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము.
దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
అంటే ఈ చెట్లకి ఏమేమి పండ్లు కాస్తాయి? అంటే ఇప్పుడు ఉద్యానవనంలోకి నీకు కావలసిన ప్రతిదీ సంఘాన్ని ఏర్పాటు చేసి, పాస్టర్ని ఏర్పాటు చేసి, వాక్యం బోధించి, పరిశుద్ధాత్మ ద్వారా వాక్యాన్ని బోధించి నీకు కావలసినటువంటి వాయువులు రిలీజ్ చేసి, నీకు కావలసినటువంటి ఆ పరిమళ సువాసన వెదజల్లేటువంటి వాయువులు రిలీజ్ చేసి, దానికి కావాల్సిన ఎరువుల్ని టోటల్గా దానికి ఏమేమి మరి దానికి కావాల్సిన ప్రతిదీ సమకూర్చి నువ్వు ఫలించిన తర్వాత ఉద్యానవనంలోకి ఎంటర్ అవుతున్నాడు దేవుడు. ఏ పండ్లు తినటానికి చెప్పు? ఆత్మఫలమేలే చెప్పు. ఆ అంటే ఇప్పుడు నువ్వు ఆయన ఆకలి కొని, ఆయన ఆకలి కొని ఆశగా వెళ్తున్నాడు అంటే ఎక్కడికి? ఉద్యానవనంలోకి. అంటే అన్ని ప్రొవైడ్ చేసిన తర్వాత కూడా నువ్వు పచ్చగా ఉండి ఒక్క ఫ్రూట్ కూడా నీలో లేకపోతే దేవుడు ఏం చేస్తాడు? ఆ? ఆ? చెప్పిస్తాడా లేదా? ఆ? దేవుడు ఒకటి చెప్తాడు, ఎన్ని వరాలున్నా ఈ భూమి మీదే పనిచేస్తాయి.